అందరికీ నమస్కారం. విశ్లేషణాత్మక సంఘం మీతో ఉంది. GURU.Markets కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను కొంచెం వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. ప్రశ్నలో ఉన్న కార్పొరేషన్ యొక్క అన్ని పారామితులను మరింత జాగ్రత్తగా అధ్యయనం చేయాలని మేము ప్రతిపాదిస్తున్నాము. ఇప్పుడు మేము కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. Netflix INC, టిక్కర్ NFLX. ఈ సమీక్ష ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటి ప్రస్తుత డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets corporation Netflix INC ఉపవర్గానికి చెందినది. క్రియేషన్ ఇరవై ఎనిమిది కంపెనీలు అంచనాలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో చివరిలో తుది పరిష్కారాలను కనుగొనండి. కంపెనీ మొత్తం ఫలితం పది పాయింట్లలో ఒకటి పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం అస్ స్టాక్ మార్కెట్లో మొత్తం మొత్తం స్టాక్ మార్కెట్కి సగటు స్కోర్ ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మీరు చూడవచ్చు. కంపెనీ స్కోరు ఒకటి పాయింట్ ఐదు పాయింట్లకు వ్యతిరేకంగా Netflix INC కంపెనీ షేర్ ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. Netflix INC మరియు ఉపవిభాగం కంపెనీలు. గత పన్నెండు నెలల్లో కంపెనీ షేర్లను మనం చూస్తున్నాం. Netflix INC ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది శాతం మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా పదిహేడు పాయింట్ ఒకటి శాతం. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గమనించడం అవసరం. Company market capitalization Netflix I N C మూడు ఏడు రెండు మూడు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ ఐదు వందల ఎనభై ఎనిమిది డాలర్లు బిలియన్లు. Netflix INC అరవై మూడు పాయింట్ రెండు తొమ్మిది నాలుగు శాతం వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గం యొక్క ప్రధాన నాయకుడు. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ ఇరవై నాలుగు పాయింట్ ఏడు రెండు బిలియన్ డాలర్లు, నూట ముప్పై ఆరు డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. Netflix INC పద్దెనిమిది పాయింట్ ఒకటి మూడు ఐదు శాతం వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Netflix INC మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో అరవై మూడు పాయింట్ రెండు తొమ్మిది నాలుగు శాతం, పుస్తకం విలువ పద్దెనిమిది పాయింట్ ఒకటి మూడు ఐదు శాతం.
ఇది మార్కెట్ విలువ వాటా కంటే డెబ్బై ఒక్క శాతం తక్కువ. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడు మైనస్ ఒకటి పాయింట్. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు పద్దెనిమిది సున్నా నాలుగు ఐదు బిలియన్లు. క్యాపిటల్లో డెబ్బై మూడు శాతం పుస్తక క్యాపిటలైజేషన్కు సంబంధించిన రుణం. కంపెనీ రుణాల రేటింగ్ సహించదగినది సున్నా పాయింట్లు. కంపెనీ మార్కెట్ ధర యొక్క బ్యాలెన్స్ దాని లాభానికి అనుగుణంగా నలభై రెండు పాయింట్ ఏడు నలభై మూడు పాయింట్ మూడు యొక్క ఉపవర్గ సగటు ఉపవర్గ సగటు కంటే ఒకటి శాతం తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే స్టాక్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి అంచనా మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల లాభం ఎనిమిది వేల ఏడు వందల పదకొండు డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయాలు పదకొండు వేల ఐదు వందల నలభై నాలుగు డాలర్లు మిలియన్లు. ప్రస్తుతం కంటే ముప్పై రెండు పాయింట్ ఐదు శాతం ఎక్కువ. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి తొమ్మిది పాయింట్ ఆరు. ఉపవర్గం సగటు మూడు పాయింట్ ఐదు మరియు ఉపవర్గం సగటు కంటే నూట డెబ్బై నాలుగు శాతం ఎక్కువ. సబ్కేటగిరీలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఆదాయ సూచికలకు స్టాక్ మార్కెట్ విలువ అంచనా చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం యాభై ఒక్క వేల ఐదు వందల ఇరవై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుత క్షణం కంటే ముప్పై మూడు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. మార్జిన్ ఇరవై రెండు పాయింట్ నాలుగు శాతం, ఉపవర్గానికి సగటు ఎనిమిది శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం పద్నాలుగు పాయింట్ నాలుగు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా మూడు పాయింట్ తొమ్మిది మూడు ఆరు శాతం.
ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఒక వెయ్యి ఐదు వందల ఎనిమిది శాతం తక్కువ మరియు ఇది కంపెనీ మార్కెట్ ధరలో అసమతుల్యతను ప్రతిబింబిస్తుంది. Netflix INC బహుశా రీవాల్యుయేషన్ వైపు. కంపెనీ ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం ఇరవై ఆరు వేల ఐదు వందల తొంభై నాలుగు వేల డాలర్లు. ఉపవర్గంలో ఒక వెయ్యి ఆరు వందల యాభై నాలుగు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ సూచికల మధ్య వ్యత్యాసం ఒక వెయ్యి ఐదు వందల ఏడు పాయింట్ తొమ్మిది శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం ఆరు వందల ఇరవై రెండు పాయింట్ మూడు వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు ముప్పై ఎనిమిది పాయింట్ రెండు వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఒక వెయ్యి ఐదు వందల ముప్పై ఒక్క శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి లాభం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి అమ్మకాల వాటా రెండు వేల ఏడు వందల డెబ్బై ఏడు డాలర్లు వేలు. ఉపవర్గం ద్వారా నాలుగు వందల డెబ్బై ఆరు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నాలుగు వందల ఎనభై మూడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ ఉద్యోగికి అమ్మకాల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. స్వల్ప లావాదేవీల పరిమాణం ఒకటి పాయింట్ తొమ్మిది శాతం, ఉపవర్గానికి సగటు రెండు పాయింట్ ఒకటి శాతం. ఇది సాధ్యమయ్యే చిన్న స్క్వీజ్ యొక్క అంచనా. సూచిక RSI పద్నాలుగు కంపెనీకి ముప్పై ఎనిమిది శాతం స్థాయిని చూపుతుంది. Netflix INC ఉపవర్గానికి ఈ స్థాయి ముప్పై ఒక్క శాతం. సగటున ఉపవర్గం యొక్క సెక్యూరిటీల విలువ కంపెనీ కంటే తక్కువగా ఉంటుంది. Netflix INC కంపెనీ షేర్ల వాస్తవ ధర సుమారు ఎనిమిది వందల డెబ్బై డాలర్లు. కంపెనీ స్టాక్ ధరకు ఏకాభిప్రాయ అంచనా సుమారు ఒకటి వెయ్యి ఎనభై ఆరు డాలర్లు. వాస్తవ అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు ఇరవై ఐదు శాతం. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో పబ్లిక్గా తీసుకున్న అన్ని నిర్ణయాలను ఆర్డర్ టేబుల్ కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్.
కంపెనీ సెక్యూరిటీల వాల్యుయేషన్ ఫలితంగా Netflix Inc. సమాచారం మరియు సూచన అంచనా వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఈ వీడియో సమీక్ష అయినందున ఆర్డర్ను తెరవవద్దు. చివరి వరకు వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets. మీరు ఉత్తమ ప్రేక్షకులు.